Hi friends, welcome to my channel. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తున్న మూడు ఇన్సూరెన్స్ పథకాల గురించి తెలుసుకుందాం. రెండు వేల పదిహేను బడ్జెట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు సామాజిక భద్రతా పథకాలని ప్రవేశపెట్టారు. అవి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన మరియు అటల్ పెన్షన్ యోజన. ఫస్ట్ సురక్ష బీమా యోజన గురించి తెలుసుకుందాం. ఇది ఇంతకుముందు ప్రీమియం పద్నాలుగు రూపాయలుగా ఉండేది. ప్రస్తుతం ప్రీమియం ఇరవై రూపాయలకి చేశారు. మీకు పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ బ్యాంక్ ఓపెన్ చేసుకొని ఉండాలి. దాంట్లో మీరు ఈ ఇరవై రూపాయలు చెల్లిస్తే మీకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అమలవుతుంది. ఈ పథకం ప్రాధాన్యత వచ్చేసరికి ప్రమాదవశాత్తు మనిషి మరణించినా లేకపోతే శాశ్వత వైకల్యం వచ్చినా మీకు రెండు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. అలానే వైకల్యం అనేది పాక్షికంగా ఉంటే ఒక లక్ష వరకు మీకు జీవిత బీమా కవర్ అవుతుంది. ఇది పోస్ట్ ఆఫీసులో చేయొచ్చు. ఇయర్లీ ఆటో డెబిట్గా కూడా పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. కానీ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. ఒక ఫామ్ ఇస్తారు. ప్రతి సంవత్సరం ఆ ఫామ్ ఫిల్ చేసి బీమాకి సంబంధించింది అది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. శాశ్వత వైకల్యం అంటే రెండు కాళ్ళు చేతులు పోయినా, రెండు కళ్ళు పోయినా ఇది టూ ల్యాక్స్ వరకు మనకి ఇస్తారు. అలా కాకుండా ఒక చెయ్యి, ఒక కాలు అలా పోతే ఒక పాక్షిక వైకల్యంగా పరిగణించి ఒక లక్ష వరకు కవరేజ్ అవుతుంది. రెండో స్కీమ్ వచ్చేసరికి ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన. ఇది ఇంతకుముందు మూడు వందల ముప్పై రూపాయలు ప్రీమియం ఉండేది, సంవత్సరానికి మూడు వందల ముప్పై రూపాయలు. దాన్ని ఇప్పుడుకి పెంచారు, నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలకి చేశారు. ఇది యాక్సిడెంటల్ పాలసీ కాదు. ఇది వచ్చేసరికి సహజ మరణం సంభవిస్తే ఇది ఇస్తారు. దీని ప్రీమియం ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా రెండు లక్షల వరకు ఉంటుంది. దీన్ని కూడా సేమ్ సురక్ష బీమా యోజన లాగానే సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. ఆటో డెబిట్ ఆప్షన్ ఉంటుంది. ఆత్మహత్య చేసుకుంటే ఈ స్కీము వర్తించదు. సహజ మరణం సంభవించినప్పుడు మాత్రమే ఈ స్కీమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ రెండు స్కీమ్స్ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య ఉన్న ఎవరైనా చేసుకోవచ్చు. మూడో స్కీమ్ వచ్చేసరికి ప్రధానమంత్రి అటల్ బీమా యోజన. దీనికో దీని గురించి వేరే వీడియో సపరేట్గా చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.